Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆజ్ఞాపించకుము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనము. సంప్రదింపులు జరిపిన తర్వాతే దేవుడు మానవుని సృజించెను. మనము కూడా ఉత్తర్వులు జారీ చేయుట లేక ఆజ్ఞలు విధించుటకు బదులుగా ఒకరినొకరు సంప్రదించుకొను మంచి అలవాటును సాధకము చేసుకొనవలెను. ఆజ్ఞాపించు అధికారము మరియు శక్తి దేవునికి కలిగి ఉన్నప్పటికీ ఆయన మానవులను సృజించు విషయంలో ఆ విధముగా చేయలేదు. కాబట్టి మనము కూడా మన యొక్క సహ సహోదరుల ఎడల పెత్తనము చెలాయించునట్టి తత్వము లేకుండా ఉండెదముగాక. ఇతర సృష్టి అంతటి విషయములో దేవుడు పలికెను మరియు దేవుడు చేసెను అని వ్రాయబడి ఉన్నది. ఆదికాండము మొదటి అధ్యాయము 6, 7 వచనములు, 24, 25 వచనములు మొదలగునవి చూడుము. అయితే నరుని సృష్టి విషయమునందు దేవుడు పలికెను కాబట్టి దేవుడు సృజించెను అని చెప్పబడి ఉన్నది. అనగా ఇతర సృష్టి అంతటితో పోల్చినప్పుడు మానవ జాతి యొక్క సృష్టి లోపరహితముగాను మరియు పరిపూర్ణమైనదిగాను ఉన్నది. సృష్టిలో మిగిలినవన్నీ దాదాపు ఆడ మగ జాతులుగా సృజింపబడి ఉన్నవి. అయితే నరుని సృష్టిని గూర్చి స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని ప్రత్యేకముగా ప్రస్తావింపబడును. ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనము. అతడు ఏలుబడిని కలిగి ఉండవలనన్నదే నరుని సృజించుటలో గల దేవుని యొక్క మొట్టమొదటి ఉద్దేశము. మొదట మన మీద మనకు ఏలుబడి ఉండవలెను. మానవుడు తన మీద తనకు ఏలుబడిని కలిగి ఉన్నంత వరకు అతడు సముద్రము మీదను ఆకాశము మీదను భూమి మీదను ఆధిపత్యము కలిగి ఉండెను. ఏదైనా ముఖ్యమైన కార్యము తలపెట్టినప్పుడు ఇతరులను సంప్రదింపకుండా ఏ కార్యమును చేయపూనుకొనకుందుము గాక. మనము ఇతరులను గౌరవించుట ద్వారా, ఘనపరచుట ద్వారా మనము జీవమునందు ఏలుబడి చేయుచు దైవిక స్వభావములో ఎదుగుదుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.